హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ ఇంట్లో పుట్టిన పిల్లలు అసలు మీ అదృష్టాన్ని మార్చేస్తారని మీకు తెలుసా? జన్మ సమయంలో ఉన్న నక్షత్రం వల్ల పిల్లల జీవితం ఎంత ప్రభావితం అవుతుందో మీకు తెలుసా? ఈ వీడియోలో 7 అద్భుతమైన నక్షత్రాల గురించి తెలుసుకుందాం. ఇవి పిల్లల జాతకానికి ధనవంతాన్ని అలాగే అదృష్టాన్ని, రాజయోగాలను తీసుకురాగలవు. చివరిలో మిస్టరీ నక్షత్రం ఉంది, దాన్ని తప్పక చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మొదటిది నక్షత్రం rohini nakshatram. చంద్రుని కళలతో ఆశీర్వాదం. rohini nakshatram చంద్రునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. ఇందులో పుట్టినవారు అద్భుతమైన రూపవంతులు, శాంతిపరులు, భోగభాగ్యాలతో జీవిస్తారు. ఇంటికి శాంతి, దైవ అనుగ్రహం తీసుకురాగలరు. ఈ పిల్లలు తల్లిదండ్రులకు అదృష్టాన్ని తీసుకురాగలరు. రెండవది ఉత్తర ఫాల్గుని నక్షత్రం. సూర్యుడికి ఆధిపత్యం ఉండే ఈ నక్షత్రంలో పుట్టినవారు ధైర్యవంతులు, నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరి వల్ల ఇంట్లో పదవులు, గౌరవం, సంపద పెరుగుతుంది. వీరి మాటలకు గౌరవం ఉంటుంది. కుటుంబ కీర్తిని పెంచే పిల్లలని చెప్పుకోవచ్చు. అలాగే మూడవది శ్రవణ నక్షత్రం. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టినవారు భక్తి మార్గంలో ఉన్నవారు, గొప్ప విద్యార్థులు అవుతారు. ఇంట్లో శ్రీ విష్ణువు అనుగ్రహం ఉండడానికి సూచన కనిపిస్తుంది. ఈ పిల్లల వల్ల తల్లిదండ్రులకు యశస్సు, ధనం పెరుగుతుంది. నాలుగవది mrugasira nashatram. ఈ నక్షత్రంలో జన్మించిన వారు శివునికి ప్రీతికరమైన వారుగా చెప్పవచ్చు. మృగశిరలో పుట్టిన పిల్లలు సృజనాత్మకత కలిగిన వారు, విద్యలో మెరిసేవారు, ఆత్మవిశ్వాసి ఎక్కువగా ఉండి కుటుంబాన్ని ఎదురైన కష్టాల నుంచి బయటపడేస్తారు. ఎల్లప్పుడూ ఎదుగుతూ అందరినీ ఎదిగేలా చేస్తారు. ఐదవది ఉత్తరాభాద్ర నక్షత్రం. శనిగ్రహ ప్రభావం ఉన్నప్పటికీ ఈ నక్షత్రం శుభప్రదం. ఇందులో పుట్టినవారు కుటుంబానికి దీపస్తంభంలా ఉంటారు. తక్కువ వయస్సులోనే ధనం అభివృద్ధి పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారిలా ఉన్న పిల్లలు తల్లిదండ్రులకు శ్రమలేని జీవితం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆరవది hasta nakshatram. చేతి శక్తితో దివ్య జీవితం. హస్తా నక్షత్రంలో పుట్టిన వారు కళలు, శిల్పకళల్లో ప్రావీణ్యం కలిగి ఉంటారు. వ్యాపార రంగం, రాజకీయాలు, వాణిజ్యంలో రాణించగలరు. చేతిలో దైవకృప ఉందని అంటారు. అలాగే ఏడవది anuradha nakshatram. శని మంగళ బలంతో రాజయోగం. శక్తి, మానసిక స్థిరత్వం, స్పష్టత, అనేక కష్టాలు ఎదురైన విజయం సాధిస్తారు. ఈ పిల్లలు పెద్ద లక్ష్యాలను తప్పకుండా సాధిస్తారు.
అలాగే ఈ 7 నక్షత్రాల్లో జన్మించిన పిల్లలు ఈ నక్షత్రాల్లో పుట్టిన వారు నిజంగా అదృష్టం తెస్తారని శాస్త్రపరమైన విశ్లేషణ. అయితే పిల్లలు ఏ నక్షత్రంలో పుట్టినా మన శ్రద్ధ, సంస్కారం, దేవుని ఆశీస్సులు ఉంటే వారి జీవితం ధన్యంగా మారుతుంది. జాతకాన్ని పూర్తిగా విశ్లేషించాలంటే మంచి పండితుణ్ణి సంప్రదించండి. పిల్లల జాతకానికి కుబేర యోగం, లక్ష్మీ యోగం, శుభకర్తరి, చంద్రమంగళ వంటి రాజయోగాలు ఉన్నాయో లేదో తెలుసుకోండి. మీ పిల్లలు ఈ 7 పవిత్ర నక్షత్రాల్లో ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష్య శాస్త్ర సంబంధిత వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చెప్పాలి అంటే ప్రతి బిడ్డ తల్లిదండ్రులు దీవెనలే, కానీ కొన్ని నక్షత్రాలు అదనపు వెలుగును తెస్తాయి.